Praise lord పిల్లలు, welcome to Bible Buddies with Glory aunty. Hello పిల్లలు, ఎలా ఉన్నారు? బాగున్నారా? వీడియోస్ అన్ని వాచ్ చేస్తున్నారా? లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి పిల్లలు. ఈరోజు మళ్ళీ మరొక కథతో నేను మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు నా కథ పేరు సీక్రెట్ ఆఫ్ సాల్ట్. ఒక రాజుగారికి ముగ్గురు కుమార్తెలు ఉన్నారు. ఆ రాజుగారికి తన కూతుర్లు మరి తన్ను ఎంతగా ప్రేమిస్తున్నారో తెలుసుకోవాలని కోరిక పుట్టింది. అయితే ఆయన వారిని టెస్ట్ చేయటానికి ముగ్గురు కూతుర్ని తన దగ్గరికి పిలిచాడు. పిలిచి పెద్ద కూతురుతో అంటున్నాడు, అమ్మ నువ్వు నన్ను ఎంతగా లవ్ చేస్తున్నావు అని అడిగినప్పుడు పెద్ద కూతురు అంటుంది, డాడీ నేను నిన్ను ఒక కాస్ట్లీ జ్యువెలరీ అంత లవ్ చేస్తున్నాను డాడీ అంటుంది. రాజుగారు చాలా హ్యాపీ ఫీల్ అవుతాడు. ఎందుకంటే రాజుగారికి మరి కాస్ట్లీ జ్యువెలరీ అంటే బంగారం అన్నా డైమండ్స్ అన్నా చాలా లవ్ అన్నమాట. మళ్ళీ రెండో కూతుర్ని పిలిచి రాజుగారు అంటారు, my daughter నువ్వు నన్ను ఎంతగా లవ్ చేస్తున్నావు అని అడిగినప్పుడు మరి రెండో కూతురు అంటుంది, డాడీ నేను నిన్ను ఒక కాస్ట్లీయెస్ట్ వైన్ అంతా లవ్ చేస్తున్నాను అని అంటుంది. అయితే రాజు చాలా హ్యాపీ అవుతాడు పిల్లలు, చాలా హ్యాపీ అవుతాడు. ఎందుకంటే మరి రాజుకి మరి కాస్ట్లీయెస్ట్ వైన్ తాగటం అంటే చాలా ఇష్టం. మరి మూడో కుమార్తెను పిలిచి, చిన్న కుమార్తెను పిలిచి రాజుగారు అంటారు, అమ్మా నువ్వు నన్ను ఎంతగా లవ్ చేస్తున్నావు అని అడిగినప్పుడు కూతురు అంటుంది, డాడీ నేను నిన్ను సాల్ట్ అంతా లవ్ చేస్తున్నాను అంటుంది. వెంటనే రాజుగారికి కోపం వచ్చేస్తుంది పిల్లలు. కోపం వచ్చి అంటాడు, ఏంటి నువ్వు నన్ను ఏమనుకుంటున్నావు, మరి నా ఒక సాల్ట్ లాగా నన్ను పోల్చావేంటి? సాల్ట్ ఒక యూజ్లెస్ థింగ్, సాల్ట్ని ఎవరు యూజ్ చేస్తారు? సాల్ట్ని ఎవరో స్లమ్ ఏరియాలో ఉన్న వాళ్ళందరూ యూజ్ చేస్తారు. ఆ సాల్ట్ అంతా నువ్వు నన్ను లవ్ చేస్తున్నావా, గెట్అవుట్ అని తన కూతుర్ని అక్కడి నుంచి పంపేస్తాడు. అప్పుడు తన కూతురు ఏం చేస్తుందంటే, రెండో రోజు మరి ఆ రాజ్యంలో రాజుగారి బర్త్డే సెలబ్రేషన్ జరుగుతూ ఉంటాయి. ఆ కూతురు మెల్లిగా షెఫ్ దగ్గరికి వెళ్తుంది. షెఫ్ దగ్గరికి వెళ్ళి అంటుంది, షెఫ్ గారు ఈరోజు డాడీకి వండి పెట్టే డిలీషియస్ ఫుడ్లో మీరు సాల్ట్ మాత్రం వేయొద్దు అంటుంది. ఆ షెఫ్కి చిన్న కూతురు అంటే చాలా ఇష్టం అనమాట. ఎందుకంటే ఆ అమ్మాయి చాలా ఒబీడియంట్గా ఉంటుంది కాబట్టి ఆ అమ్మాయి చెప్పిన మాటను ఆయన మరి వింటాడు. మరి రాజు డిలీషియస్ ఫుడ్ కింగ్స్ అందరూ ఉంటారు. ఆ డిలీషియస్ ఫుడ్ టేస్ట్ చేసేటప్పుడు అది నోట్లో పెట్టుకోగానే అది చాలా మరి టేస్ట్లెస్గా ఉంటుంది. వెంటనే దాన్ని ఊసేసి చాలా కోపంగా షెఫ్ని పిలిచి అంటాడు, షెఫ్ నువ్వేంటి ఇందులో మరి ఇంత టేస్ట్లెస్గా చేసేవేంటి, ఇందులో సాల్టే లేదే, ఇందులో టేస్టే లేదే అని అన్నప్పుడు షెఫ్ నెమ్మదిగా రాజు దగ్గరికి వచ్చి అంటాడు, రాజుగారు మరి నేను మీరు నిన్న కోర్టులో ఒక మాట డిక్లేర్ చేశారు కదా, సాల్ట్ యూజ్లెస్ అని, సాల్ట్ స్లమ్ ఏరియాలో ఉన్న వాళ్ళు ఆర్డినరీ పీపుల్ యూజ్ చేస్తారని మీరు డిక్లేర్ చేశారు కదా, ఒకవేళ ఆ సాల్ట్ని కానీ నేను ఆ యూజ్లెస్ సాల్ట్ని కానీ ఈ ఫుడ్లో కలిపితే ఎక్కడ మీ మరి మీ హోదా పోతుందోనని, ఎక్కడ మీరు కూడా ఆర్డినరీ అయిపోతారని భయమేసి నేను ఆ సాల్ట్ని ఆ ఫుడ్లో కలపలేదు అని ఆ షెఫ్ ఆన్సర్ ఇస్తాడు. అప్పటికి అప్పుడు రాజుగారికి రియలైజ్ అవుతుంది. పిల్లలు అర్థమైందా ఇందులో ఉన్న మోరల్? మోరల్ ఏంటంటే మనం దేన్ని కూడా తక్కువ అంచనా వేయకూడదు. మరి బైబిల్లో కూడా మరి ఒక మాట యేసుక్రీస్తు అంటాడు పిల్లలు. మరి ఆ మాట ఏంటో మీరు నాకు ఆ బైబిల్లో యేసుక్రీస్తు చెప్పిన ఆ మాట ఎక్కడ ఉందో మీరు నాకు కామెంట్లో పెట్టాలి పిల్లలు, ఆన్సర్ చేయండి. అలాగే మనము కూడా దేన్ని కూడా తక్కువగా అంచనా వేయకూడదు. స్టా సాల్ట్ లేనిదే మనకి కూరలు రుచిగా ఉండవు, సాల్ట్ లేనిదే మనం దేన్ని కూడా టేస్ట్ చేయలేము. కానీ ఆ సాల్ట్నే ఆ కింగ్ ఒక మరి తుచ్చమైన వస్తువులాగా, ఆ సాల్ట్ని మరి ఆ రాజు ఒక ఆర్డినరీ వస్తువులాగా తీసి పడేశాడు. ఈరోజు ప్రతి వస్తువు కూడా యూస్ఫుల్లే. మీరు కూడా జీసస్కి యూస్ఫుల్ థింగ్ లాగా ఉండాలని, మీరు కూడా జీసస్కి ఒక మంచి పాత్రలాగా వాడబడాలని నా కోరిక. మళ్ళీ కలుసుకుందాం. God bless you.